ఉగ్రవాదులు కలలో కూడా ఊహించినంత దారుణంగా మన సైన్యం వారిని దెబ్బతీసిందని నరేంద్ర మోడీ వెల్లడించారు. సైనికుల పరాక్రమం, సాహసాలకు సెల్యూట్ చెప్పారు. ఆపరేషన్ సింధూర్ అనంతరం ఆయన తొలిసారిగా జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ చర్యలపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా తుదిముట్టిస్తామని స్పష్టం చేశారు. అణ్వాయుధాల ఆధారంగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తే సహించేది లేదని పాకిస్తాన్కు గట్టిగా హెచ్చరించారు. భారత్ నిర్ణయాలకు అనుగుణంగానే చర్చలు సాగుతాయని, ఇందులో ఎలాంటి అనుమానం లేదని ప్రకటించారు. సైన్యం సాహసం, పరాక్రమాన్ని దేశం చూసిందని, గడిచిన 4 రోజులుగా భారత సైన్యం సామర్థ్యాన్ని, సంయమనాన్ని చూస్తున్నాం. నిఘా వర్గాల సామర్థ్యం, శాస్త్ర సాంకేతిక సామర్థ్యాన్ని దేశం చూసింది. మన దేశం అసమాన వీరత్వాన్ని ప్రదర్శించింది. సైన్యం సాహసం, పరాక్రమాన్ని దేశం చూసింది. దేశ రక్షణ దళాలు చూసి ధైర్య సాహసాలు దేశానికి తలమానికం. పహల్గాంలో ఉగ్రవాదులు మతం పేరు అడిగి మరీ కుటుంబ సభ్యుల ముందు కాల్చి చంపారు. ఈ ఉగ్రదాడితో దేశమంతా నివ్వెరపోయింది. ఉగ్రవాద దాడులతో ప్రతి హృదయం జ్వలించింది. భారత్ తీసుకున్న చర్యలకు పాకిస్తాన్ బెంబేలెత్తిపోయిందని నరేంద్ర మోడీ అన్నారు. పౌరులు, పార్టీలు అన్ని ఏకతాటిపై వచ్చి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నిలబడ్డాయి. భారతీయ మహిళలపై సింధూరాన్ని తుడిచివేసే వారికి ఎలాంటి బుద్ధి చెప్పాలో అదే ఆపరేషన్ సింధూర్ అని నరేంద్ర మోడీ చెప్పారు. ఉగ్రవాదులు కల్లో కూడా ఊహించినంత దారుణంగా భారత్ దెబ్బతీసింది. ఉగ్రవాదుల శిబిరాలపై భారత మిసైళ్లు, డ్రోన్లు ఖచ్చితమైన లక్ష్యంతో దాడులు నిర్వహించాయి. బహవల్పూర్, మురిద్కే లాంటి తీవ్రవాద యూనివర్సిటీలపై భీకర పరిస్థితిని భారత్ సృష్టించింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఉగ్రవాదులు, ఉగ్రవాద సానుభూతి పరులకు ఏం చేస్తుందో భారత్ చేసి చూపిందని నరేంద్ర మోడీ పునరుద్ఘాటించారు. పాక్ గర్వంగా చెప్పుకునే మిసైళ్లను ధ్వంసం చేశాం. పాకిస్తాన్ విమానాలు గాల్లోకి ఎగరలేని పరిస్థితిని భారత్ తీసుకొచ్చింది. భారత్ చర్యలకు బెంబేలెత్తిపోయిన పాకిస్తాన్ కాల్పుల విరమణకు ప్రపంచం మొత్తాన్ని వేడుకుంది. పాక్ డీజీఎంఓ కాల్పుల విరమణ చర్చలకు పరిగెత్తుకుంటూ వచ్చారు. పాక్ రక్షణ వ్యవస్థలన్నింటినీ చిన్న భిన్నం చేశాం. 2.5 దశాబ్దాలుగా పాక్లో విచ్చలవిడిగా తిరుగుతున్న ఉగ్రవాద తండాలను ఒక్క దెబ్బతో భారత్ తుడిచిపెట్టిందని, భారత్ వ్యతిరేకంగా పాక్ నుంచి కుట్రలు పన్నుతున్న ఉగ్రతండాలను తుదిముట్టించామని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. భారత్ దెబ్బకు పాక్ నిరాశ నిస్పృహలో కూరుకుపోయిందని, అచేతన అవస్థకు చేరుకుందని, దాడులతో ఎటూ పాల్పోని స్థితిలో పాకిస్తాన్ ఉందనేసి భారత్లోని జనావాసాలు, పాఠశాలలపై దాడికి దిగింది.
పాక్ నుంచి ప్రయోగించిన డ్రోన్లు, మిసైళ్లను భారత క్షిపణి రక్షణ వ్యవస్థ సరిహద్దులు దాటకుండానే కూల్చివేసిందని, పాక్ రక్షణ వ్యవస్థలను భారత క్షిపణులు చిన్నాభిన్నం చేశాయనేసి నరేంద్ర మోడీ తెలిపారు. పాక్ గర్వంగా చెప్పుకునే మిసైళ్లు, రక్షణ వ్యవస్థలను భారత ఆర్మీ నిర్వీర్యం చేసింది. పాకిస్తాన్ వైమానిక స్థావరాలు, రాడార్ స్టేషన్లను భారత్ మిసైళ్లు విధ్వంసం సృష్టించాయి. పాక్ యుద్ధ విమానాలు గాల్లోకి తిరగలేని స్థితిని భారత్ కల్పించింది. ఇక చర్చలు భారత్ నిర్ణయాలకు అనుగుణంగానే చర్చలు ఉంటాయనేసి, భారత్ నిర్ణయాలకు అనుగుణంగానే చర్చలు ఉంటాయనేసి నరేంద్ర మోడీ తెలిపారు. ఎలాంటి దుస్సాహసానికైనా పాక్ తెగబడినా భారత్ దళాలు చావు దెబ్బ కొట్టేందుకు సిద్ధంగా ఉన్నాయని, సర్జికల్ స్ట్రైక్, బాలాకోట్ దాడులు, ఆపరేషన్ సింధూర్ ఉగ్రవాదంపై భారత వైఖరిని విస్పష్టంగా చెప్పాయి. ఉగ్రవాదంపై భారత్ షరతుల మేరకే చర్చలు ఉంటాయి. భారత్ నిర్ణయాలు అనుగుణంగానే చర్చలు కొనసాగుతాయని, పాకిస్తాన్ అణు బ్లాక్ మెయిలింగ్ చేస్తే ఇక సహించేది లేదని, అణుశక్తి అణ్వాయుధాల ఆధారంగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తే భారత్ ఎట్టి పరిస్థితుల్లోనూ సహించదని, ఉగ్రవాదం ఏ రూపంలో ఎక్కడ ఉన్నా భారత్ తుదిముట్టిస్తుందనేసి నరేంద్ర మోడీ పాకిస్తాన్కు గట్టి హెచ్చరికలు పంపారు. భారత్ పాకిస్తాన్ డీజీఎంఓ స్థాయి చర్చల్లో కూడా భారత్ చెప్పిన విధంగానే చర్చలు కొనసాగుతున్నాయని, షరతుల మేరకే చర్చలు ఉంటాయనేసి భారత ప్రధాని నరేంద్ర మోడీ పునరుద్ఘాటించారు.